ఆ కంప్యూటర్లు అవన్నీ ఉంటాయి కదా, అందులో కొన్ని అక్షరాలు చూస్తే అరబిక్ అక్షరాలు ఉంటాయి. అంటే మీరు మా మా ఎర్త్ ప్లానెట్ నుంచి మా లాంగ్వేజ్ మీరు తీసుకున్నారా అని అడుగుతాడు. నాయన మీ ఎర్త్కి ఆ లాంగ్వేజ్ ఇచ్చిందే మేము అన్నారు వాళ్ళు. మేము తీసుకోవడం కాదు, ఇచ్చిందే మేము అన్నారు. అలాగా ఆ తర్వాత భూమండలం మీద కొన్ని లక్షల సంవత్సరాల కిందట మొట్టమొదటి మానవుని ప్రవేశింపజేసింది కూడాను మేమే అని చెప్పారు వాళ్ళు. కనుక అప్పటి నుంచి ఇప్పటిదాకా కొన్ని లక్షల సంవత్సరాల నుంచి మానవ జాతి ఎలా ఉండింది, భూమి మీదకి ఎలా వచ్చింది, అవన్నీ ఇందులో ఉన్నాయి. ఇది అందరూ చదవాలి. తర్వాత జీసస్ క్రైస్ట్ని మేమే పంపించాము చెప్తాడు. కనుక ఈ పుస్తకాన్ని అందరూ చదవాలి. ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళందరూ కూడాను, మనమందరం కూడాను వచ్చే సంవత్సరమో ఆ వచ్చే సంవత్సరమో ఆ ప్లానెట్కి వెళ్తాం అందరం కలిసి. కనుక ఒక కాపీ తీసుకొచ్చాను. ఈ పుస్తకాన్ని మీ అందరి తరఫున ప్రొఫెసర్ రఘునాథరావు గారికి ఇస్తున్నాను. వారు సుమారు ముప్పై ఐదు సంవత్సరాల కిందటే ఒక కళ్యాణ యుగం రాబోతోంది, ఒక లక్ష నలభై ఆరు నాలుగు వేల మంది మాస్టర్స్ కలిపి చేస్తారట అని ముప్పై ఐదేళ్ళ కిందటే ఆయన తెలుసుకున్నారు. తెలుసుకుని ఆయన వెయిట్ చేస్తున్నారు. మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంటే ఆ లక్ష నలభై నాలుగు వేల మంది ఇక్కడ మాస్టర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఆ మూమెంటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ భూమిని కళ్యాణ యుగంగా మార్చడం కోసం ఎన్నో సొసైటీస్ వచ్చాయి. కానీ అన్ని సొసైటీలో కన్నా అగ్రగామిగా ఉన్న సొసైటీ మన society pyramid spiritual society movement.